నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అయ్యప్ప స్వామి ఆలయం ఎదురుగా విద్యుత్ శాఖకు ఉన్నటువంటి ఏపీ ట్రాన్స్కో గోడ ఉంది. ఈ గోడకు ఆనుకొని మరి అప్పటి ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు మధ్య ఇక్కడ రూ ఇరవై ఐదు లక్షల వ్యయంతో ఫుట్పాత్లు నిర్మించారు. ఇది చాలా చక్కగా ఉంది. ఈ ప్రాంతాన్ని మరి కాపాడాల్సినటువంటి ఆ తర్వాత మున్సిపల్ అధికారులు అయితేనేమి, మరి సిబ్బంది అయితేనేమి వీటిని గాలికి వదిలేశారు. కాలక్రమేణా ఈ యొక్క ఫుట్పాత్ పైన విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి గోడ కానుకొని ఓ వ్యక్తి హోటల్ నడిపేవాడు. తద్వారా ఈ ఫుట్పాత్ మీద హోటల్ ఏర్పాటు చేయడంతో మరి ప్రజానీకం మౌనం పాటించారు, అధికారులు పట్టించుకోలేదు. ఇది ఇలా కొనసాగుతూ పోయింది. మళ్ళీ అక్కడి నుంచి మరి విద్యుత్ ట్రాన్స్ఫారానికి మొదటి ఫస్ట్ గేటు, రెండో గేటు, మూడో గేటు దాటి మనము ముందుకు వెళ్తే అక్కడి నుంచి మరి లక్ష్మమ్మ దేవాలయం వస్తుంది. ఈ లక్ష్మమ్మ దేవాలయం తూర్పు వైపున సూర్యపల్లి వెళ్ళే మార్గంలో వెళ్ళే మార్గంలో అటు నుంచి దారి ఉంది. లక్ష్మమ్మ గుడి ముందర నుంచి మళ్ళీ అటు నుంచి మనం మళ్ళీ ముందుకు వెళ్తున్నాం. అటు నుంచి వెళ్తే లక్ష్మమ్మ గుడి ముందర నుంచి ఇక్కడ వెళ్తే అక్కడి నుంచి మరి రోడ్ ఈ యొక్క ఫుట్పాత్కి అడ్డంగా మరి మెకానిక్లు షెడ్లు నిర్మించుకున్నారు. ఈ షెడ్లని దాటుకుంటూ ముందుకు పోతే ఇక్కడ సెంట్రల్ స్కూల్ ఉంది. ఈ సెంట్రల్ స్కూల్కి సంబంధించి మరి కొద్ది ముందుకు వెళ్తే అక్కడ ఫుట్పాత్ పైనే ట్రాన్స్ఫారం ఏర్పాటు చేశారు. ఈ ట్రాన్స్ఫారానికి సంబంధించి మరి పాదచారులకు చాలా ఇబ్బందికరంగా కొనసాగుతుంది. అంతేకాకుండా మరి కొంత ముందు పోతే పాదచారుల కోసం మరి బెంచీలు వేశారు. మరో కొద్ది ముందుకు పోతే మరి చెట్లు కూడా కొన్ని అంతవరకు వేశారు. అక్కడ సాయి డిగ్రీ కళాశాల ముందుకు వస్తుంది. మళ్ళీ ఇక్కడి వరకు కూడా దాదాపు ముక్కాలు కిలోమీటర్ లేక ఒక కిలోమీటర్ మేర ఈ యొక్క ఫుట్పాత్ని ఎంతో చాలా చక్కగా నిర్మించారు. లక్షలాది రూపాయలు వ్యయం చేసి నిర్మించినటువంటి ఫుట్పాత్ పై సంరక్షించుకోవాల్సిన బాధ్యత మున్సిపాలిటీపై ఉంది, ప్రజలపై ఉంది, మరి వాకర్లపై కూడా ఉంది. మరి పాదచారులు మళ్ళీ ప్రమాదాలకు గురి కాకుండా ఈ వాకర్స్ పైన నడుస్తుంటే ఎంతో బాగుంటుంది కదా. ఇప్పటికైనా సంబంధిత మున్సిపల్ అధికారులు ఈ ఫుట్పాత్ని సంరక్షిస్తా సంరక్షించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మళ్ళీ మున్సిపాలిటీ ప్రజలైతేనేమి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అధికారులారా, మరి సంరక్షణ బాధ్యత నుంచి వీటిని పునరుద్ధరించాల్సిన అవశ్య గురించి మరి సిబ్బందిని పురమాయించి మొదట ఆ ట్రాన్స్ఫారామ్ని ప్రక్కన పెట్టించి విద్యుత్ శాఖ కార్యాలయంలో ప్రవేశ మార్గానికి లెఫ్ట్ సైడ్ ఎడం వైపు ఉన్నటువంటి ఆ హోటల్లో ఛిద్రమైపోయింది, శిథిలమైపోయింది. అది పొరపాటు ఎవరైనా కానీ నిప్పు అంటిస్తే అగ్ని ప్రమాదం జరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వీటిని వెంటనే తొలగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.